బాగుంది.
కిందికి చూపి నాన్న.
అందంగా లేనా అస్సలేం బాలేనా నీ
దా. దా, నువ్వు బయటకు రావాలి. ఈమె డ్రెస్ కూడా ఒక స్కాన్ చేయి.
కనులు కలపవాయి మనసు తెలుపవాయి.
వండుకున్నోడికి ఒకటే కూర, అడుక్కున్నోడికి అరవై ఆరు కూరలు అలా.
ఇది అడుక్కున్న అడుక్కున్న కారు కాదు. జయకు నవీన్కి పెళ్లి కావద్దని.
ఛీ, అరే పొద్దు పొద్దున్నే ఏంద్రా అది?
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య.
వాడు ఎంత మంచి మనిషి అయి ఉంటే వాడు నెగిటివ్ మాట్లాడి లోపల పాజిటివ్ గా తీసుకుంటాడు.
ఓ అమ్మ,
ఏంటో తనకే తెలియని ఆల్ ఇన్ వన్ ఆంజనేయుడు చేసిన
శ్రీనివాస వేయి నామాల వాడ వెంకటేశుడా మూడు నామాల.
ప్రేమ నా ఖాళీ కడుపు ఉంచుకొని నీ కడుపు నింపుతున్నా.
ఇది ఎక్కడ ప్రేమనా?
మల్లెల వాన మృదువైన నా చెలిపైన విరిసిన
గోవిందా
గోవింద గోవింద గోవింద.
ఎట్లా పడుకున్నారు చూడు, ఫుల్ టైర్డ్ అయిపోయినా.
శ్రీరాముడే శ్రీకృష్ణుడై మారేంతలా.
Hey hello guys, welcome back to our channel Gulli Poris Reviews. So ఎంత నా డ్రెస్ చూపివా?
చాలా బాగుంది.
కిందికి చూపి నాన్న.
అందంగా లేనా అస్సలేం బాలేనా నీ.
చూసావా, అలానే పెడుతుంది.
ఓకే,
సో గైస్, నేను చాలా పద్ధతిగా బొట్టు పెట్టుకొని ఎందుకు రెడీ అయినా తెలుసా? మేము ఇవాళ టెంపుల్కి వెళ్తున్నాము.
అవును, బాగున్నా బాగున్నా బాగున్నా.
బాగానే ఉన్నావు, బాగానే ఉన్నావు. సో మేము Thirupati కి వెళ్తున్నాము ఇప్పుడు. బై వాక్ మెట్లు ఎక్కుకుంటూ వెళ్తాము.
దర్శనం కోసం. Yes,
so why not vlog ఎందుకు తీయొద్దు. అండ్ మా ఫస్ట్ టైం మేము అంటే హైదరాబాద్లో టెంపుల్స్కి వెళ్ళినాము. కాకపోతే ఇది ఇక్కడ ఏంటంటే పెద్ద
అవుట్ స్టేషన్లో ఫస్ట్ టైం ఒక టెంపుల్కి వెళ్ళడం చాలా హ్యాపీగా ఉంది. అది నేను చేసుకున్న అమ్మాయితో వెళ్తున్నా కాబట్టి ఇంకా హ్యాపీగా ఉంది.
యాక్చువల్గా గైస్ పెళ్లికి ముందు Thirupati కి తీసుకొని వస్తా అని మొక్కుకున్నాడంట.
ఏ అమ్మాయి అయితే నాకు అందమైన అట్లా ఏమనలే, ఏ అమ్మాయి అయితే హార్ట్ఫుల్గా నన్ను నేను కోరుకుంటాను.
అర్థమైన అమ్మాయి వస్తే ఒక నిమిషం, ఏంట్రా అలా నిద్రలో ఉన్నా ఉన్నా అనిపిస్తుందా? నువ్వు బయటకు రావాలి. ఈమె డ్రెస్ కూడా ఒక స్కాన్ చేయి.
కనులు కలపవాయి మనసు తెలుపవాయి.
వావ్,
వా,
సో మేము మెట్లు ఎక్కి మొత్తం అక్కడికి వెళ్ళేంత వరకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకు మేము వీడియో తీసి మీకైతే చూపిస్తాం. ఇది జస్ట్ ఒక మెమరీ లాగా నేను తీస్తున్నా అంతే, వ్లాగ్. సో అంతే.
సో గైస్ మేమైతే మెట్లెక్కి అక్కడ ఎట్లుంది మా పరిస్థితి ఏంటి, అసలు ఎక్కగలమా, అసలు ఎక్కుతారా కొంతమంది లేదా అని తెలుసుకున్నాను.
అండ్ దర్శనం నేను ఎక్కేస్తా నేను ఎక్కేస్తా
డౌట్ ఉంది కొంచెం, ఎందుకంటే ఎందుకంటే స్టార్ట్ అయ్యేటప్పుడు అట్లే అనుకుంటాం, బట్ తెలుస్తుంది.
లేదు లేదు, నేను చాలా సార్లు ఎక్కినా. అండ్ వెంకటేశ్వర స్వామి నన్ను ఎక్కిపించేస్తాడు, దా జయ దా తొందరగా వచ్చేసి వచ్చేసి అని అంటాడు మా తాతయ్య. ఆయన
ఎవరికి కోపం వస్తుంది ఇప్పుడు వాటికి లైట్ తీసుకో. కారు పట్టుకొని వస్తుంది మంచి మంచి ఉన్నాడని ఇన్ని కార్లు పట్టుకున్నాడు.
కొనుక్కున్నోడికి ఒకటే ఆగు ఒకటి చెప్తున్నా డైలాగ్ నేను.
కొట్టేసినవారా?
వండుకున్నోడికి ఒకటే కూర, అడుక్కున్నోడికి అరవై ఆరు కూరలు.
ఇది అడుక్కున్న అడుక్కున్న కారు కాదు.
మరి కొట్టేసావా తమ్ముడు?
లేదు,
నిన్న ఒకటి తెచ్చిండు.
అవును, నిన్న మొన్న మొన్న ఒకటి, నిన్న ఒకటి, నిన్న రెండు.
నేను అనుకోవాలి ఇప్పుడు మా తమ్ముడు ఇంత రిచ్ అయిపోయాడు అని. అంటే ఎన్ని దాపెట్టినారు రే, పొంగ లక్ష ఇచ్చి పంపిరా. హాయ్ జీవన్.
నాకు కూడా ఒక నాలుగు లక్షలు అప్పు కొంచెం.
నాకేముంది
సో గాయస్ మమ్మల్ని దింపడానికి అయితే మావాడు వస్తున్నాడు అనమాట. కరీంనగర్ సైడ్ మావాడు అంటే మా తమ్ముడు అని, లేకపోతే మా ఇంకా మా వాళ్ళు అని అర్థం. మావాడు అంటే చాలా మంది ఏంటని అడుగుతుర్రా కావాలల్లా. కప్ప చూపించినది ఆ రోజు కప్ప వీడియో చేసినామని ఆయన క్వశ్చన్
కాదక్క, వీని పేరు అడగ వీని పేరు చెప్పి ముప్పై గుడ్లు అడగానే ఇచ్చేసింది తెలుసా ఆయన.
సాయిబాయ్ అంటారు మరి వేరే ఆప్షన్ లేదు బ్రో. నువ్వు అంతా
ఫస్ట్ సనా పేరు అడుగుతూ ఇయ్యరన్నాడు, సాయిగాని పేరు అడుగుతూ ఇచ్చిండు.
అట్లా అనకు బ్రో, ఎడుతుంది అదే కడుతుంటా బిల్లు అంటది వాళ్ళ.
కాసేపు షాప్ వదిలేసాడు పోరా చూసుకుంటా ఉన్నా కూడా వెళ్ళిపోతాడు.
ఆయన వెళ్ళిపోతాడు.
ఈడు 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 పెద్ద చిల్లర గాడని తెలియదు అడిగి ఆయనకి పాపం.
కాదు ఏం మొక్కుకుంటున్నావు మౌని నువ్వు?
జయకు నా వెనక్కి పెళ్లి కావద్దని.
అరే పొద్దు పొద్దున్నే ఏంద్రా
ఎదవలకే ఎదవ పనికి మాలే చెమట తాగుబోతు కుయ్య.
ఇగో ఎవ్వరు ఏమనుకున్నా పల్లి అవుతుంది, పెళ్లి పెళ్లి అవుతుంది
పల్లి పల్లి అవుతుంది.
అంటే అయిపోయి
కాదు. నాకు ఒకటి అర్థం కాదు, అంటే నేను అంటే అది అవ్వదా? అట్లా అంటే నేను ఓడో ఎరుపు కూడా మంచిగా బతకాలనుకుంటా, నేను బతకాలనుకుంటా కదా కోట్ల కోట్లు రావాలని.
ఎప్పుడు యో ప్రతి యో అదే డైలాగ్ అంటున్నారు.
పాపం అంటే దిష్టి పోతుంది లేవు, ఎందుకే ఓవరాక్షన్ ప్రతిదానికి.
సరే మంచి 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 మనసుతోటి ఏమనుకున్నా జరుగుతుందిలే, ఓకేనా?
అంటే నా చెడు మనసుతో ఏమన్నా జరగదు అంటున్నావు.
మంచి మనసుతోటి ఏమన్నా జరుగుతది అంటున్నాను రా. అంటే నువ్వు చెడు అన్నా జరుగుతది అంటున్నా.
వాడు ఎంత మంచి మనసు అయి ఉంటే వాడు నెగిటివ్ మాట్లాడి లోపల పాజిటివ్ గా తీసుకుంటాడు.
ఓ అమ్మా
ఏంటో తనకే తెలియని ఆల్ ఇన్ వన్ ఆంజనేయుడు చేసిన
మేమైతే పోతున్నాం.
కాదు, ఈయన ఏం మొక్కుకున్నాడు? ఏం మొక్కుకుంటాడు?
ఏం మొక్కును
అట్లా చెప్పారు మొక్కుకున్నాయి
చెప్పొద్దు అట్లా మోకునేవి
చెప్పుంటే ఇంకేం చేయాలి?
దేవుని దగ్గరకు
నేను
ఆ ఏముంటుంది?
పోతారు వాళ్ళు.
మొక్కుకున్నది చెప్పం కానీ మళ్ళా ఒకవేళ అంత మంచి జరిగితే నేను సన సాయి మళ్ళా మళ్ళీ మళ్ళీ మెట్లు ఎక్కుతామని ముఖ్య. అది కూడా ఇప్పుడు కాదు, వన్ ఇయర్ తర్వాత.
మనం వద్దప్పుడు చూడు, నేను సన్నాసాయి అన్న చూడు.
అంటే మీ ఇద్దరికి పెళ్ళి అవుతుంది కదా, మళ్ళీ మేము మధ్యలో వస్తాం.
వద్దులే వద్దులే, కవరింగ్ కవరింగ్ కవరింగ్
సరే సరేలే, నువ్వు అక్క అక్క
కవరింగ్ కాదు,
covering అక్క అక్క అక్క
అని అక్క అక్క మని
ప్రేమాడే కృష్ణుడు కన్ను కొట్టాలా, పెళ్ళాడే కృష్ణుడు కాళ్ళు పట్టాలా.
అక్క.
ఇల్లు కొంటే ఒక రూమ్ కడదామన్నావు.
ఇంత పిచ్చి పీక్స్ లో పిచ్చి పీక్స్ లో ఉందేంట్రా?
ఓ అమ్మా,
కాదురా, మ్యారేజ్ అయినాక వీళ్ళతో వచ్చుడు వేరు.
సరే మ్యారేజ్ అయినాక వీడియో చేయొద్దు మనం ఇక.
ఛీ, అమ్మ. నేను అసలు పాజిటివ్ గా తీసుకుంటలేరు, నేను ఏం చెప్ప.
సరే సరే ఓకే ఇక సరే లెక్క ఓకే ఓకే.
మా ఆయననేమో ఇల్లు కొంటే ఒక రూమ్ మౌనిక అక్క కావాలే.
మౌనికకు ఒక రూమ్ కొట్టిద్దాము కట్టిద్దాము.
అంటే మాకు ఇయ్యరా?
మా తమ్ముడికి అయిపోతే నాకు వద్దు.
ఈ ముగ్గురు ఒకటే రూమ్ లా.
పో.
అట్లుండం మేము.
అంటే మీ ఇద్దరు ఎందుకు
మా అత్తయ్య గారు ఉంటారు కదా, అత్తయ్య గారు
అయితే
కాదు, మనం నవీన్ వాళ్ళ పెళ్ళైనాక వీళ్ళు ఎట్లా అవునా తిరుగుతారో తిరగదు దేవుళ్ళకి. అది నాకు చెప్పింది, అన్ని తిరుగుతాం మేము మేము అని.
తిరుగుతాం. అవును, అన్నీ తిరుగుతాం.
అప్పుడు మనం వస్తాం కానీ మెట్ల సంగతి చెప్తున్నారు గాయస్.
అంటే సాయి సనాకి పెళ్లి కావద్దు, మా ఇద్దరు కావాలి, మేము ఇద్దరు రావద్దు అనుకుంటున్నాం.
నువ్వు మాకు కావద్దులే అన్న, మాకు వద్దులే.
గాయస్ ఇలా యూట్యూబర్ అయిదామని ఫిక్స్ అయ్యడం మాకు వద్దు గాయస్. Bye guys.
ఇక్కడ నుంచి ఫస్ట్ అలిపిరి శ్రీవారి పాదం నుంచి మేము స్టార్ట్ చేస్తున్నాం.
లే శ్రీవారి మెట్లు
ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మంచిగా మొక్కుకొని స్టార్ట్ చేస్తాం. అందరు బాగుండాలని. అటు నుంచి తీయాలి నాన్న.
శ్రీనివాస వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల.
గాయస్ ఇందాకనే స్టార్ట్ అయినాం కదా, జస్ట్ ఒక పది మెట్లు ఎక్కంగానే తింటుంది ఇది. జస్ట్ టెన్ మెట్లు
ప్రసాద్
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది.
ఇప్పుడే అర్చనం చేసుకు అర్చన చేసుకున్నాము. సో తినాల్సి వచ్చింది. పంతులు ఇచ్చిండు మాకు, పంతులు ఇచ్చిండు మాకు ప్రసాదం తీసుకోండి అని చెప్పేసి.
తినాల్సి వచ్చింది కదా.
సో మేము ఇద్దరం తిన్న తర్వాత మౌనికక్క కావాలని తీస్తుంది జై.
అబ్బా ఏం సపోర్టు అమ్మ తల్లి, ఇద్దరికిద్దరు సపోర్ట్ చేసుకుంటున్నారు. ఏయ్ ఎయ్యకు, అక్కడ చెట్టు చెట్టు దగ్గర పెట్టు.
పడేయొద్దు, తినేసేయాలక్క, అస్సలు పడేయొద్దు.
నేను కూడా నవీన్కి ఇచ్చా.
ఆమె ఆమె ఏ తీసుకున్న దాంట్లో సగం తిని నాకు సగం ఇస్తుంది. బా మనుషులో అది మనిషిలో మళ్ళీ నేను సగం ఇచ్చిన అనుకో తీసుకోదు.
అది ప్రేమ,
ఇది ఎక్కడ ప్రేమను, ఇది ఎక్కడ ప్రేమను?
అది నీ మీద నాకున్న ప్రేమ. నా ఖాళీ కడుపు ఉంచుకొని నీ కడుపు నింపుతున్నా.
Guys six hundred all six hundred అయినాయా? Approx six one six hundred steps finish అయినాయి. వీళ్ళ ఫేసెస్ అక్కేమో
వచ్చింది.
ఎంత క్యూట్ ఉంటాయో.
నీ అమ్మ నేను చూడంగానే
Todos guste.
వస్తే మళ్ళీ మీది కాదు, నీ ఇష్టం.
అయితే నేను ఎక్కలేకపోతున్నా, నవీన్ ఇప్పుడు నన్ను ఎత్తుకొని ఎక్కుతా అన్నాడు.
ఎక్కువ ఎక్కువ
ఎత్తుకున్న హైదరాబాద్ పోవాలా లేదా మనం?
నిన్నంత పుల్లలా ఉంటా.
అవును అవును నాన్న, పుల్ల చీపురు పుల్ల కూడా నీ అంత సన్నంగా ఉండదు. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంది మరి? ఇక్కడ స్టాల్స్ లేవు, స్టాల్స్ లేవు, ఇక్కడ ఏం స్టాల్స్ లేవు. గోవిందా. ఫైనల్లీ మేము శ్రీవారి మెట్లు కంప్లీట్ చేసుకున్నాము. This is the final destination Srivari Metlu.
దేవుడి మెట్ల మీద కనిపించింది నాకు.
ఇంకేమన్నా ఫీలింగ్ అక్క?
అన్ని మెట్ల కూడా మాకైతే కింది చూసుకుంటే అమ్మ ఎన్ని ఎక్కినాం అన్న ఫీలింగ్, కానీ హ్యాపీగా ఉంది.
కానీ ఎడ్యుకేటెడ్ అయినా కొంతమంది అన్ఎడ్యుకేటెడ్గా చాలా మంది బిహేవ్ చేసారు కదా, చెప్పులు వేసుకొని షూ వేసుకొని రావడము.
చెప్పులు వేసుకొని వస్తున్నారు. మరి అట్లా రూల్స్ ఉన్నాయని మాకు చెప్పలేదు కదా. మరి అప్పుడు ఆయన పేరేంటి స్టార్, ఆయన వేసుకొచ్చుకున్నప్పుడు ఎంత రచ్చ చేసారు అప్పుడు.
రజనీకాంత్ రజనీకాంత్ సార్
మనం
అసలు ఎడ్యుకేటెడ్ లాగా ఉన్నారు కానీ చెప్పులు వేసుకొని షూస్ వేసుకొని చాలా వరస్ట్గా బిహేవ్ చేసినారు.
అడుగుతుంటే వేసుకోవచ్చు అని చెప్పారు. అంటే డబ్బున్నోడికి ఏదన్నా నడుస్తుంది, దేవుని దగ్గర కూడా అని చూపించారు.
వేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. So finally this is the destination. అందరూ జై. What is your feeling?
దేవుడు కనిపించిండు.
బొట్టు పెట్టుకున్నానా?
గన్నేరు నందివర్ధనాలు.
హరిత హరిద్ర.
అమ్మా ఎట్ లాస్ట్ మెట్లు కంప్లీటెడ్. ఏం తీసుకుంటున్నావు? మ్యాంగో తీసుకుంటున్నావు?
మ్యాంగో
ఎందుకు?
మౌనికకు కావాలంట.
మౌనిక ఫ్రూట్ బౌల్ అడిగింది, నేను మ్యాంగో అడిగిన.
సరే ఒక ఫుట్బాల్ ఒక మ్యాంగో తీసుకున్నాను. ఓకే కీరా తింటావా?
మ్యాంగో
అన్న ఒక మ్యాంగో ఇవ్వండి అన్న.
నెక్స్ట్ టైం మన పజల్ పజల్ పెట్టుకొని ఆ దర్శనం డైరెక్ట్
కానీ నాన్న ఒక సిచ్యువేషన్ అయితే నాకు ఎంత వరస్ట్గా అనిపించింది అంటే అంత వరస్ట్గా అనిపించింది.
నేను అదే మొక్కుతా.
స్టెప్స్ మీద షూ చెప్పులు వేసుకొని వచ్చాను చూసినావా,
ఒకళ్ళు చూస్తాం, ట్రై చేస్తాం.
చెప్పినావు కదా ఆల్రెడీ.
అండ్ అన్ఎడ్యు అన్ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేటెడ్ లాగా ఉన్నారు, బట్ అన్ఎడ్యుకేటెడ్గానే బిహేవ్ చేసినారు. ఇంత కూడా కామన్ సెన్స్ లేదు.
సరే ఈ బ్రో నేను ఎడ్యుకేటెడ్ కాబట్టి ఎవరు అంత
అండ్ అడిగితే అడిగితే
ఏయ్ ఫ్రూట్ బౌల్ నీది, నీ ఫ్రూట్ బౌల్ తినొద్దు, ఎవరిది వాళ్ళది తినాలి.
అది తినొద్దా?
అండ్ అడిగితే ఏం ఏం కాదు అంటుండు కదా, అందరు వస్తున్నారు ఏం కాదు అంటు.
అంటే అందరు మనలాగా ఉండరు కదా.
చెప్పులు వేసుకుని రావచ్చా బ్రో పైకి? తెలుగు ఆతి
తెలుగు వస్తా? చెప్పులు వేసుకొని రావచ్చా పైకి, కిందికి వెళ్ళొచ్చా?
చెప్పులు వేసుకుని పైకి ఎక్కొచ్చా? మరి కొంతమంది ఏదో వచ్చారుగా
లేదు వేసుకొని
ఆహా చెప్పులు
సో గైస్, చాలా మంచిగా జరిగింది అంతా అనుకున్నట్టు. ఎట్లా పడుకున్నారు చూడు, ఫుల్ టయర్డ్ అయిపోయినారు.
శ్రీరాముడే శ్రీకృష్ణుడై మారేంతలా.
పాపం. చాలా మంచిగా అనిపించింది దర్శనం అయితే. I'm very happy. మేము ఒకటి అనుకున్నాం, అది తర్వాత రివీల్ చేస్తాం. అది అనుకున్నట్టు అనుకున్నట్టు అయితే డెఫినెట్లీ గాడ్ దగ్గరికి మళ్ళీ మేము వస్తాం. నేను జై కలిసి వస్తాం. అండ్ ఎప్పుడు నాతో ఉండాలి, నాతో హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నాను.
ఫుల్ నిద్ర వస్తుంది నాకైతే. అమ్మ
నేనైతే ఇగో ఇట్లా వన్నా, ఇక్కడనే లేచిన నేను. సో గాయస్ మస్తు ఏమంటారు, చాలా టైర్డ్ అయిపోయినాం.
టైర్డ్ అయిపోయినాం,
ఇప్పుడు కదిలిస్తే నిద్ర వచ్చేలాగా ఉంది.
కలిసి కాళ్ళు ఘోరంగా పెయిన్ వస్తున్నాయి.
నాకు నరాలు కూడా వచ్చాయి బయటికి.
సో వీడియో కంటిన్యూ చేసే ఓపిక లేక మధ్యలో ఆపేస్తున్నాం. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gulli Poris Reviews.
Gulli Poris Reviews.